అంటే నీకంటే మంచివాడా నేను?
అవును, నాకన్నా మంచోడు కాదులే.
నా
అవును, నాకన్నా మంచోడు కాదులే.
హీరోలు విలన్లు లేరి నాటకంలో.
నా అరే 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 అరే
నువ్వు కొట్రా.
నీతో సాయంత్రం ఎంతో సంతోషం చేసే నీ సంతకం.
ఏం చేసినాం రా? సన్మానం చేసినామా? క్లాప్స్ లేదా మరి?
సన్మానం.
క్లాప్స్ క్లాప్స్ రా, క్లాప్స్ రా. నీకెందుకురా, నీకెందుకురా, నేను వేసుకుంటా ఉండరా.
అరే అన్న మాగా అన్న మాకు కావాలన్నా
అరే
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అట్లా అంటది ఫ్రెండ్స్. తర్వాతకి మెక్కుడే ఫ్రెండ్స్, తర్వాతకి మెక్కుడే friends.
so welcome back to hello Ramu zero three guys. అందరికీ నమస్తే, బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో పెట్టి ఆల్రెడీ వన్ మంత్ ఎబో అవుతుంది. సో చాలా రోజుల తర్వాత మీ ముందుకు ఎందుకు వచ్చినంటే bhadra అంటే మీ అందరికీ తెలుసు కదా. సో ఆమెకైతే మన సైడ్ నుంచి ఒక చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేసినాము. and birthday gift అంట.
Birthday gift, small blue birthday gift.
వీళ్ళు ఎవరన్నా అనుకుంటున్నారా? నా దోస్తులు అంటే పెద్దోళ్ళతో నాకు స్నేహం ఇష్టం ఉండదు ఎక్కువ, ఎందుకంటే వాళ్ళందరూ దోకా చేస్తారు, వీళ్ళైతే దోకా చేయరు కదా అన్నట్టు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మీ అందరికీ మనస్ఫూర్తిగా ఒకటే కోరుకుంటాను నేను. సో గాయస్, మనం ఎవరికైనా ఖర్చు పెట్టాలంటే పైసలు పైసలు పెడితే ఖర్చు అయిపోతుంది. ప్రేమ కదా, సపోర్ట్ చేయండి గాయస్, నాకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకోసం అంటే ఎందుకోసం అంటున్నా అంటే ఎంతోమందికి ఫేమస్ ఉన్న వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తారు, మా మా లాంటి వాళ్ళకి సపోర్ట్ చేసేలా సపోర్ట్ చేయండి గాయస్.
మాకు చాలా ప్రేమ ఉంటుంది ఫ్రెండ్స్.
ఎందుకంటే అమ్మాయిల ముందర ఇజ్జత్ పోతుంది గాయస్. ఎందుకంటే అమ్మాయిలు ప్రతి ఒక్కరు ఎన్ని రోజులు ఇంకా చేస్తున్నావు ఇట్లా ఫేమస్ గిట్ట అవుతలే అన్నట్టు తక్కువగా చూస్తారు.
ఒక అక్క నువ్వు ఎన్నో వీడియోలు తీసినా ఫేమస్ కావు ఏం కావు ఇప్పేసా అని చాలా మంది చెప్తుండ్రు ఫ్రెండ్స్.
సో కనిష్టం సో గాయస్, నా మకం చూసి సపోర్ట్ చేయకున్నా పర్లేదు, అట్లీస్ట్ వీళ్ళ మకాలు చూసి అని జర సపోర్ట్ చేయండి. అండ్ లేట్ ఎందుకు, వీడియో చూసి వీడియో మాత్రం పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి guys, please request, subscribe చేసుకోండి.
Like, share, subscribe, like like చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, వీని పేరు వచ్చేసి ఎంకన్న, వీని పేరు వచ్చేసి సుంకన్న. పేర్లు ఎట్లున్నాయో కామెంట్ చేసి చెప్పండి పక్కా, ఓకేనా? అండ్ ఇప్పుడు bhadra ఏడుందని మీ అందరికీ తెలుసు కదా, పై తీసుకోరా పోండి, ఉరుకో జల్దీ పో,
ఎస్ ఎస్
A few moments later.
తీసుకోరా తీసుకోరా, చేతులు పట్టుకో, తీసుకోరా అంటారా, జల్ది రండి, ఇటు రా,
లాక్కొని తిరుగుతున్నారా?
తిరిగి ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఆమెని ఇటు తిప్పురా, తిరిగి ఇటు తిరిగి నించో. సో గాయస్, ఫైనల్గా అయితే ఈమెనైతే తీసుకొచ్చినాము.
ఉంచాక మంచిగా
ఏంటంటే మీ అందరికి ఇప్పుడు ఇది పట్టుకోరా, ఫోన్ పట్టుకోరా, గట్టిగా మాట్లాడా, ఓకేనా? సో గాయస్, ఇప్పుడైతే మనమైతే ఆమె ఇంకా తెలీదు.
ఇప్పుడు తీయబోతు.
సో ఫస్ట్ మీకే చూపిస్తున్నా, ఎందుకంటే ఆమె మీద అంటే మీ మీదనే నాకు ప్రేమ ఎక్కువ, సో అందుకనే.
ఓకేనా? సో ఒకరు క్లాత్ ఓపెన్ చేయండి రా. bhadra, ఏమైనా ఎక్స్పెక్ట్ చేసినావు నువ్వా? ఆగు,
ఏదో కొట్టడానికి అనిపిస్తుంది. కొడతారు కొడతారేమో.
గట్టిగా మాట్లాడి తినలే. లిఫ్ట్కి ఎందుకు ఇంత పెట్టుకొచ్చినావు అంటే ఈ ప్రపంచంలో లిఫ్ట్కి పెట్టే వాళ్ళనే నమ్మదు అమ్మాయిల్ని, లిఫ్ట్కి పెట్టే మోసం చేస్తారు, అందుకే దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది.
అమ్మాయిలు మోసం చేస్తారు ఎక్కువ బాయ్స్ ని.
అవు సరే ఓపెన్ చేసి.
ఏ కొడతారా?
ఎస్ బబ్రి హ్యాపీ బర్త్డే.
ఎవరిది ఫోన్?
ఆ పిల్ల ఉంది.
నీదా? ఏ
మేమిద్దరం గిఫ్ట్ ఇచ్చినామాక.
అరే ఓపెన్ చేయొద్దు, అది నీకు తీసుకొచ్చినాం అనుకున్నా, ఏంది
అదే.
మరెవరు?
చూడ్డానికి తీసుకొచ్చినాం, నీకు తీసుకొచ్చిన లాగా ఫీల్ అయిపోతాను ఆ అని పెట్టేసి.
బాగుంది బాగుంది. ఎవరిది?
ఎవరికి నీకే అది ఫోను,
నిజంగానా?
ఎస్,
నిజంగా నీకే.
పట్టుకో,
నీకోసమే ఇంత మంచిగా.
ఓపెన్ చేయొచ్చా?
ఓపెన్ చేయొచ్చు. ఫస్ట్ సబ్స్క్రైబ్ అయితే చూపించు, ఎందుకంటే వాళ్ళు ఓపెన్ చేయి.
ఇగో నాకు ముందు ఓపెన్ చేయి.
క్లాత్ కొట్టండి రా, క్లాత్ కొట్టండి. హ్యాపీ బర్త్డే చెప్పలే,
Many many
Birthday to you.
birthday కాదురా ఆమెకి, Actually gift ఆమెకి.
happy returns of the day.
Oh my God, ఎంత బాగుందో ఫోన్,
పెద్ద గిఫ్ట్ ఫ్రెండ్స్.
సో గాయస్ ఫోన్ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేసి చెప్పండి, ఎందుకంటే ఇప్పుడు ఫోన్ ఎన్నో రోజులు ఇంకా కష్టం పడుతుంది ఆమె. బట్ ఎంతో మంది ఇట్లా వెనకొచ్చారు, back Back రా, ఇట్లా రా.
చాలా బాగుంది Ramu. Thank you so much.
So ఎన్నో రోజుల నుంచి కష్టం పడుతుంది, చాలా మంది వచ్చారు వెళ్ళిపోయారు బ్యాక్ సైడ్ అయితే, బట్ ఈమె మాత్రం పోలేదు కదా, అందుకని చెప్పేసి ఈ ఫోన్ ఆల్మోస్ట్ ఖరాబ్ అయితే అయిపోయింది. ఫోన్ అయితే ఆమెకు ఫైనల్గా ఇప్పించడం జరిగింది. బట్ వీళ్ళు చిన్నోళ్ళు కానీ ఇప్పుడు ఏంటంటే ఇంకొక సర్ప్రైజ్ ఉంది ఆమెకు తెలియని విషయం ఏంటంటే, ఫోన్ ఎలా ఉంది bhadra?
చాలా బాగుంది రాము, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎక్స్పెక్ట్ చేసినా నువ్వు అసలు?
నాకైతే సంతోషం ఆగుతలేదు, ఎంత చాలా హ్యాపీ.
అక్క పార్టీ అక్క, పబ్బుకి తీసుకోపోక
ఏం కావాలి?
అరే ఏం రా పార్టీ అంటే తినడానికి
ఏంద్రా వీళ్ళు ఏడికంటే?
దాకా పోదాం.
ఎన్ని పురాణాలు వెతికినా నిన్ను తేలకొట్టే పాత్రే లేదు.
నీతో సాయంత్రం ఎంతో సంతోషం.
అరే నా నేను
ఏడికి ఏడికి రా,
వైన్స్.
అరే అరే చదువుకో,
ఏం రా వైన్ నువ్వు ఏడికంటున్నావురా? సో గాయస్ ఎంత ఉన్నారో, ఒకరేం వైన్ అంట వైన్ షాప్ అంట, ఒకరేం పబ్ అంట.
ఇట్లా పాడైపోతున్నా.
సో ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ ఆ తర్వాత ఇదంతా అయిపోయినాక పోదు మేడికైతే పోలో.
నువ్వు ఏడికని పోతా
సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఫోన్ పట్టుకోరు ఇట్లా. అరే ఆగరా, లాక్కుంటాం లాక్కుంటాం ఆగరా.
మేము బతుకుతాం. మేము
అరే ఆమెకురా అది స్పీడ్ రే తమ్ముడు. ఉండు సరే ఫోన్ ఉండు, ఆగు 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 ఒక్క నిమిషం ఆగురా, ఉండు ప్రేమతోటి.
నాకోసం అన్నా.
ఓకేనా bhadra?
వాళ్ళు ఇచ్చాడు కానీ ఇక్కడ ఒకసారి
అరే ఆగు
అక్క మా కోసం తెచ్చిండన్న అన్న, మా కోసం తెచ్చి నీకోసం తెలే.
నేను కూడా
ఉండు ఒక నిమిషం ఉండరా, ఒకటి ఒకటే తినిపిస్తారా తర్వాత గలని తినరా మీరు? అరే తినకుండా ఆడ పెడతారేంద్రా, గడ్డ పెడతారేంద్రా? తినే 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 తినేసే.
తినేసాను తినేసాను.
వీడియో వీడియోలో తినాలి.
ఫోన్ ఎక్కడ పెట్టినా ఇక్కడ పట్టుకో, ఫోన్ అట్లా పట్టుకో, ఓకేనా? సో గాయ్స్, సో ఉండు ఫైనల్గా ఈమెకైతే ఇప్పుడైతే మీరు ఎవరు ఏమనద్దు, ఓకేనా? సో గాయ్స్, సో ఇప్పుడుగా ఫైనల్గా
ఇక్కడ
అరే ఫోన్ ఇచ్చినాను, ఇంకేం కావాలి నీకు? అరే
సో ఫ్రెండ్స్, మా ఇద్దరి కోసం తెస్తే అక్క గుంజుకుంది ఫ్రెండ్స్. ఎవరికి ఇస్తలేదు ఫ్రెండ్స్. ఫోన్ లా ఎలాగా తింటారు ఫ్రెండ్స్, దిష్టి పెడుతుంది ఫ్రెండ్స్.
కావాల్సి కానీ మీ మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నాం, ప్రేమ లేదు ఏం లేదు గాయ్స్, నాకని చాలా ప్రేమ ఉంది మీ మీద.
ఎస్ ఫ్రెండ్స్, ఈ అన్న ఈ అన్ననే ఎక్కువ ప్రేమ చూపిస్తాడు ఫ్రెండ్స్ మీ మీద.
మీది పక్కన పెట్టేసిన, ఇగో మీరు పక్కన పెట్టిన
అట్లా అంటది ఫ్రెండ్స్, తర్వాతకి మెక్కుడే ఫ్రెండ్స్. అట్లా అంటది ఫ్రెండ్స్, తర్వాతకి మెక్కుడే ఫ్రెండ్స్.
సో ఇప్పుడైతే ఆమెకు సన్మానం చేద్దాము. ఎందుకోసం అంటే ఎన్నో రోజులు ఇంకా చాలా మంది వదిలేసి వెళ్ళిపోయారు, ఓకేనా?
ఇద్దరు
ఓకేనా? ఇట్రండ్రా,
అక్క మెల్లేసిన తర్వాత
ఉండరా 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 ఉండరా. సో ఇప్పుడుగా ఫైనల్గా సన్మానం అయితే చేస్తాం ఆమెకి. ఉండు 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 ఉండరా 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 ఆగరా. సో సన్మానం అయితే అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు వైన్ షాప్ తీసుకొని పోతా అన్నాడు కదా, అందుకనే సన్మానం. నీకెందుకురా, నేను వేసుకుంటా ఉండరా.
అరే అన్న మాగా, అరే అన్న మాకు కావాలన్నా,
అరే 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 దిగిపో దిగిపో దిగిపో.
మాకు
అరే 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 ఏం రా
ఇద్దరు వేసుకుంటారు,
మాకు కావాలన్నా,
ఇది, కాదురా.
ఇద్దరు నువ్వు చేరు పక్కన.
మాకు కావాలన్నా,
అరే
I love you బాబాయ్. చేసి మెరిసింది నా
అరే ఆమె కోసం సబ్స్క్రైబర్ ఏమనుకుంటారు ఆమె కోసం.
మా కోసం తెచ్చి మళ్ళా
ప్రేమ లేదు పారా పెట్టేళ్ళిపోదాం.
అరే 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 అరే
నీతో సాయంత్రం ఎంతో సంతోషం చేసే నీ సంతకం.
చేసేసా.
ఏం చేసినాం రా, సన్మానం చేసినామా? క్లాప్స్ లేదా మరి?
సన్మానం
క్లాప్స్ క్లాప్స్ రా, క్లాప్స్ రా. అరే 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 అరే.
నీతో సాయంత్రం ఎంతో సంతోషం చేసే నీ సంతకం.
రాము అయితే చాలా వరకు వీడియోలు చేసిండు, ఇంకా చేస్తాడు, ఆపకుండా చేస్తాడు. మీ సపోర్ట్ ఇప్పుడు దాకా ఏదైతే ఉందో దాన్ని ఇంకా ఎక్కువ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. చాలామంది అయితే వచ్చి వెళ్ళిపోయారు, అలా కాకుండా మీరు కూడా మంచిగా సపోర్ట్ చేయండి. నేను కూడా చదువుకుంటా ఆయనకి మంచి సపోర్ట్ చేస్తున్నాను, మీరు కూడా సపోర్ట్ చేయండి. ఆయన చాలా కష్టపడతాడు, ఆ కష్టాన్ని మొత్తం నేను ఒకసారి మీకు చూపిస్తా. సో నాకైతే నా ఫోన్ ఖరాబ్ అయిందని ఫోన్ అయితే ఇప్పించిండు, దానికి thank you Ramu.
So ఈమె కోసం ఫోన్ అనేది చాలా చిన్న ఆప్షను. ఎందుకోసం అంటే ఇదంతా కానీ మీ వల్లనే నేను ఇప్పించడం జరిగింది. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తారనే ధైర్యంతో నేనైతే ఫోన్ ఇప్పించిన. ఎందుకంటే ఎన్నో రోజులు ఇంకా నా కోసం, మనందరి కోసం కానీ మీ కానీ ఎంటర్టైన్మెంట్ కోసం అయితే.
అలా మమ్మీకి ఫోన్ చేయడానికి లేదా అని ఫోన్ ఇప్పించిందంట
చూడ నాకు లేదని అన్న పంపించిండు.
నువ్వు వైన్ షాప్కి రమ్మంటున్నావు.
అంతే.
నేను రమ్మనిలే, వారు రమ్మన్నారు.
సో ఏంటంటే ఫైనల్గా వీడియో ఎలా అనిపించిందో ప్రతి ఒక్కరైతే కామెంట్ చేసి చెప్పండి. నీకు ఎలా అనిపించింది bhadra చెప్పు.
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఫస్ట్ అయితే నువ్వు ఫోన్ కొనిస్తావు అనేసి.
సో నాకు చాలా హ్యాపీగా ఉంది.
తాగుతాం మనం, తిరుగుతాం.
ఇక నుంచి ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తా.
పూల దండిరా కాము సిచ్యువేషన్ పూల దండిరా ఆడుదాం.
ఇప్పుడు దాకా ఏమైతుందో ఇంకా మంచిగా అందరు సపోర్ట్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసి మంచి సపోర్ట్ అందించండి రాముని.
అది అది ఇది బండి చేయటం రా.
రాముని కూడా ముందుకు తీసుకెళ్ళండి, మంచోడు రాము కూడా.
అంటే నీకంటే మంచివాడా నేను?
అవును, నాకన్నా మంచోడు కాదులే,
నా గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తావు?
మంచోడు. గూడిపోతుంది అట్లా ఏది తప్పు.
సో గైస్, వీడియో చూసి ఎంజాయ్ చేసి సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు, ఓకేనా? చలో, బాయ్ బాయ్.
Bye, welcome to welcome, bye bye.
ఇట్లా ఇట్లా అనండి, ఇట్లా అనరా తాగోతాడు.